ఆపరేషన్ సిందూర్ సరైన పేరు. ఉగ్రవాదాన్ని అంతం చేయాలన్న లక్ష్యంతో నా భర్త ఆర్మీలో చేరారు. ఆయన లేకపోయినా ఆ స్ఫూర్తి ఉన్నది. అమాయకులను బలికొన్న వారికి పడిన శిక్షను చూసి ఆయన ఆత్మ శాంతించి ఉంటుంది. ఆపరేషన్ సిందూర్ పేరు సరిగ్గా సరిపోయింది. హిమాన్షి నేవీ అధికారి వినయ్ నర్వాల్ సతీమణి. ఈమె ఏదైతే ఈమె వేదన, ఈమె బాధ ఉన్నదో, ఈ ఒక్క మహిళ తన పసుపు కుంకుమాలను పెళ్ళైన 4 రోజులకే కోల్పోయింది. భర్తతోటి విహారయాత్రకు ఆనందంగా గడపడానికి పోయిన ఈ మహిళ బాధనే ఈరోజు భారత ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని ఈ సిందూర్ అనే ఒక పేరుని ఖరారు చేసింది. ఇక్కడ ఇచ్చిండ్లు. ఇగో సింధూరం అనేది నుదిటిన పెట్టుకుంటే తిలకం అవుతుంది, పాపిట పెడితే సౌభాగ్యం, అంటే భర్తతోటి ఆనందంగా గడిపే ఆనందం అది. అదే సింధూరాన్ని ఇండియన్ ఆర్మీకి మనం వీరతిలకంగా దిద్ది పంపితే అదొక యుద్ధం అవుతుంది. ఈ మహిళ కోసం జరిగించే యుద్ధమే ఇది. అంటే ఈ ఒక్క మహిళ కోసం కాదు, కాకపోతే పెళ్లి జరిగిన 4 రోజుల వ్యవధిలోనే తన పసుపు కుంకుమలను, తన సౌభాగ్యాన్ని పోగొట్టుకున్న ఈ మహిళ కోసం వీర తిలకం దిద్ది మన ఆర్మీని పాకిస్తాన్ అంతు చూడమని పంపినాం. కాబట్టి ఈ సింధూరం అనేది ఎందుకు పెట్టిందంటే, మహిళకు సింధూరం అనేది ఈ భారతీయ సాంప్రదాయంలో ఒక సౌభాగ్యం, భర్తతో కలిసి ఉండే ఒక సౌభాగ్యం, ఒక ముత్తైదు అంటారు. కాబట్టి ఈమె పసుపు కుంకుమలను కాలరాసిన తీవ్రవాదుల భరతం పట్టడానికే మన ఆర్మీకి వీర తిలకం దిద్ది పంపినాం. కాబట్టి సింధూరం అనే పేరు, సింధూర్ అనే ఆపరేషన్ సరైనది, నా భర్త ఆత్మ శాంతించి ఉంటుంది అని ఈ నేవీ అధికారి వినయ్ నర్వాల్ సతీమణి కూడా తన అభిప్రాయాన్ని వ్యక్తం చేసింది. ఎందుకంటే ఈ 4 రోజులకు భర్తను చచ్చిపోతే ఎట్లుండాలి, ఆమె మానసిక పరిస్థితి, ఆమె దయనీయమైన పరిస్థితి ఎట్లుండాలో మనం అర్థం చేసుకోవాలి. తల్లి నీ భర్తను తీసుకురాలేకపోవచ్చు, కానీ నీ భర్తకు నీకు జరిగిన దానికి మాత్రం అంతకు పదింతలు ప్రతీకారం తీర్చుకుంటే తప్పించి ఈ భారత్ విలువ ఈ ప్రపంచ దేశాల ముందు ఉండదనేది కూడా మేము చెప్పదలుచుకున్నాం.